Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో డెబ్బై ఐదు మార్కుల పేపరు. అలాగే APPSC కండక్ట్ చేసే చాలా ఎగ్జామినేషన్స్లో ఏపీ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ మీకు నేను ఏపీ హిస్టరీకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. మీకు గనక పూర్తిగా ఏపీ హిస్టరీ ఐదు యూనిట్ల థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. మీరు ఈ కోర్సుతో పాటుగా త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ పెడితే మీకు A P history and Indian polity కలిపి okay group two paper one course ఉంది. లేదు ఓన్లీ ఏపీ హిస్టరీ మాకు చాలు సార్ అనుకుంటే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ ఉంది. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి video classes, material. Not only A P history, Indian history కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, ఇండియన్ పాలిటీ కానీ, ఏపీ హిస్టరీ కానీ, any single subject hundred and nineteen రూపీస్కి హండ్రెడ్ అండ్ నైంటీ నైన్. రెండు సబ్జెక్టులు అయితే టూ నైంటీ నైన్, మూడు సబ్జెక్టులు అయితే త్రీ నైంటీ నైన్, ఇలా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. దీంతోపాటు టెస్ట్ సిరీస్ అయితే నైంటీ నైన్ రూపీస్ అండి. టెస్ట్ సిరీస్ కావాలనుకోండి, A P history test series ninety nine, Indian polity test series with bit bank ninety nine, A P history కూడా బిట్ బ్యాంక్ ఉంటుంది. అలా ఏ టెస్ట్ సిరీస్ బిట్ బ్యాంక్ అయినా నైంటీ నైన్ రూపీసే. ఓకే రైట్. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. గోదావరి నదిపై ఆనకట్ట నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన వారు ఎవరంట? గోదావరి నది ఆనకట్ట అంటే మనకు గుర్తొచ్చే వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ కదా. So eighteen hundred forty seven నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూ వరకు మనకి గోదావరి నదిపై ఆనకట్ట అనేది మనకి కన్స్ట్రక్షన్ జరిగిందనమాట. ఈ క్వశ్చన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు. మరి దీని మీద కీలక పాత్ర పోషించింది ఎవరు? జాన్ షోరా, వేనం వీరన్న, మోక్షగుండం విశ్వేశ్వరయ్య, నాపరి సుబ్బారావు అంటే <clears throat> okay వేనం వీరన్న గారండి. సో వేనం వీరన్న గారండి ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ టూ మధ్య కాలంలో ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఆనకట్ట నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి వేనం వీరన్న. బ్రిటిష్ ప్రభుత్వం వేనం వీరన్నకు రావ్ బహదూర్ అనేటటువంటి బిరుదు ఇచ్చిందనమాట. రావ్ బహదూర్. ఓకేనండి. మరి అసిస్టెంట్ వీరం వీరన్న ఇంజనీరింగ్ ప్రమోషన్ కల్పించింది ఇతనికి. ఓకేనండి, అసిస్టెంట్ ఇంజనీరింగ్ అనమాట, ప్రమోషన్ కూడా ఇచ్చిందనమాట బ్రిటిష్ గవర్నమెంట్. దీంతోపాటు వేనం వీరన్న పేరును ఆనకట్టలో ఒక గోడపై శాశ్వతంగా చెక్కించింది. చాలా ఇంపార్టెంట్ పర్సన్ అతను వేనం వీరన్న. ఆర్థర్ కాటన్ గారికి ఓకే గోదావరి ఆనకట్ట నిర్మాణంలో సపోర్ట్ చేసిన వ్యక్తి వేనం వీరన్న, తెలుగు వ్యక్తి అనమాట వేనం వీరన్న గారు. సో ఈయన గురించి డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. గోదావరి నది ఆనకట్ట అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ టూ వరకు మనకి ధవళేశ్వరం వద్ద నిర్మించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. రెండో క్వశ్చన్ చూద్దాం. తెలుగు పండితులు కవులని ప్రోత్సహిస్తూ బ్రౌన్ కాలేజీ పండితుల సమాఖ్యలో ఎవరు సభ్యులు అంటే సిపి బ్రౌన్ గారు అనమాట. అతను తెలుగు భాష మీద అభిమానం పెంచుకున్న తర్వాత ఒక సమాఖ్య అంటే ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేశారు తెలుగు లాంగ్వేజ్ డెవలప్మెంట్ కోసం. ఆ ఫెడరేషన్లో ఎవరెవరు సభ్యులంట? పత్యం పరబ్రహ్మ శాస్త్రి, రావిపాటి గురుమూర్తి శాస్త్రి, జూలూరి అప్పయ్య, పైవారంతా అంటే ముగ్గురును. ఈ ముగ్గురు కూడా ఈ సమాఖ్యల మెంబర్స్ అనమాట. యాక్చువల్లీ చూడండి, పత్యం పరబ్రహ్మ శాస్త్రి వద్ద సిపి బ్రౌన్ తెలుగు కావ్యాలను పరిచయం చేసుకున్నాడు. ఫస్ట్ తెలుగు కావ్యాలకు సంబంధించినటువంటి పరిచయం ఆయనకి ఎవరి దగ్గర వచ్చిందంటే పత్యం పరబ్రహ్మ శాస్త్రి గారి దగ్గర సిపి బ్రౌన్ నేర్చుకోవడం జరిగిందనమాట.
మరి తెలుగు భాషపై గల అభిమానాన్ని గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం సిపి బ్రౌన్ను, అంటే ఈయనకి తెలుగు లాంగ్వేజ్ ఉన్నటువంటి అభిమానానికి బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, డైరెక్ట్గా లండన్ యూనివర్సిటీలో ఓకే తెలుగు శాఖకి ప్రొఫెసర్ని చేసింది, ఆచార్యని చేసింది అనమాట. యాక్చువల్లీ తెలుగు పండితులు కవులని ప్రోత్సహిస్తూ బ్రౌన్ కాలేజ్ అనే పండితుల సమాఖ్యను సిపి బ్రౌన్ ఏర్పాటు చేశారు. ఓకే, అందులో సభ్యులే ఈ ముగ్గురు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. మీకు దీనికి సంబంధించి మ్యాక్సిమం క్వశ్చన్స్ అన్ని నేను ఏపీ హిస్టరీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం కంటెంట్ అంతా చెప్పాను ఏపీ హిస్టరీలో. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి video content plus material, material అంతా కూడా ప్రొవైడ్ చేశాను. Test series and bit bank అయితే జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి చాలా డీటెయిల్డ్గా మీకు ఇండియన్ హిస్టరీ వీడియో క్లాసెస్ అయితే చెప్పడం జరిగింది. టెస్ట్ సిరీస్లో అయితే ఓన్లీ ఆన్లైన్ టెస్ట్లు, బిట్ బ్యాంక్ మాత్రమే. ఓకే, అదే పాలిటీ అనుకోండి, కరెంట్ పాలిటీ కూడా యాడ్ అవుతుంది అనమాట bit bank. Polity test series topic wise plus current polity bit bank ఉందన్నమాట. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, అందులో ఉంటాయి మీకు. చూడండి, మెమరాండమ్ ఆన్ మోడర్న్ తెలుగు పుస్తకాన్ని రాసింది ఎవరంటే, ఏ మెమరాండమ్ ఆన్ మోడర్న్ తెలుగు ఎవరు రాశారు? కొమర్రాజు లక్ష్మణరావు, చిలకమర్తి లక్ష్మీనరసింహం, గిడుగు రామ్మూర్తి అని పానుగంటి లక్ష్మీనరసింహం అండి. గిడుగు రామ్మూర్తి గారండి. ఓకేనండి. వ్యవహారిక భాషా పితామహుడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నదే వ్యవహారిక అంటే జనరలైజ్డ్ లాంగ్వేజ్ అనమాట. అంటే వ్యవహారాలు అంటే ఏంటి? సంబంధాలు, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ అన్నదాన్ని వ్యవహారిక భాష అంటాం మనం యాక్చువల్లీ. మరి ఇదివరకు ఎలా సార్ ఉండేదంటే గ్రాంధికంలో ఉండేది అనమాట. యాక్చువల్లీ ఆ పదాలన్నీ కొంచెం సంస్కృతం ఫ్లేవర్ ఉన్నటువంటి టెర్మినాలజీ ఉండేది అనమాట. దీనికి వ్యవహారిక భాషను తీసుకొచ్చి వ్యవహారిక భాష ఉద్యమం పితామహుడిగా పేరు పొందిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి. అతనే రాసిన పుస్తకం మెమరాండమ్ ఆఫ్ మోడర్న్ తెలుగు అనమాట. మరి రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం అధ్యక్షుడిగా, గిడుగు రామ్మూర్తి కార్యదర్శిగా వర్తమానాంధ్ర భాష ఓకేనండి ప్రవర్తక సమాజాన్ని ప్రారంభించారు. ఫస్ట్ నైన్టీన్ హండ్రెడ్ టెన్లో వైజాగ్లో ఒక సభ నిర్వహించి వ్యవహార భాష ఉద్యమానికి నాంది పలికిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో కాకినాడలో ఆంధ్ర సాహిత్య పరిషత్ అధికారికంగా వ్యవహార భాష నిషేధాన్ని ఎత్తివేసింది. వ్యవహార భాష మీద నిషేధం ఉండేది అనమాట, దాన్ని ఎత్తేసారు ట్వంటీ ఫోర్లో. Nineteen hundred thirty seven most important point అండి ఇది. ఎందుకంటే వ్యవహార భాష ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంత బాగానే ఉంది, కానీ ఈ వ్యవహార భాషను ప్రచురించిన పత్రిక ఏది? ఫస్ట్ మొట్టమొదటిసారిగా మనం మాట్లాడుకుంటున్న లాంగ్వేజ్ని ప్రచురించిన పత్రిక పేరు జనవాణి, తాపీ ధర్మారావు గారి పేపర్. ఇది చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లోని, గుర్తుంచుకోండి. వ్యవహారిక భాష అంటే మనం రెగ్యులర్గా మాట్లాడుకునే భాష ఇది. దీని ఉద్యమ పితామహుడు ఎవరంటే గిడుగు రామ్మూర్తి గారు. సవర భాషకి ఓకేనండి లిపిని కల్పించిన వ్యక్తి కూడా గిడుగు రామ్మూర్తి గారైనా. ఆగస్ట్ ఇరవై తొమ్మిది మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం ఈయన బర్త్డేని మనం. అట్ the same time ఏంటంటే అంటే మరి ఆ వ్యవహారిక భాషని ఎవరో ఒకరు ప్రచురించాలిగా. ఫస్ట్ ప్రచురించింది ఎవరంటే అంటే తాపీ ధర్మారావు గారు తన జనవాణి అనే పత్రికలు అనమాట ఫస్ట్. సో మరి ఓకే నైన్టీన్ థర్టీ సెవెన్లో తాపీ ధర్మారావు సంపాదకునిగా ప్రారంభమైన జనవాణి పత్రిక కేవలం ఆధునిక భాషలోనే లేదా వ్యవహారిక భాషలోనే వార్తలు సంపాదకీయాలు రాయడం మొదలుపెట్టింది. ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేశారు థర్టీ సెవెన్లో. నైన్టీన్ థర్టీ సెవెన్ అనగానే what will you remember అంటే మనకి శ్రీబాగ్ ఒడంబడికి జరిగింది మనకి కదా. మరి వ్యవహారిక భాషను ప్రోత్సహిస్తే మెమరాండమ్ అండ్ మోడర్న్ తెలుగు అనే పుస్తకాన్ని రాసింది ఎవరంటే కూడా గిడుగు రామ్మూర్తి గారే. సొంత భాష అనేది సొంత గృహం వంటిది, సొంత ఇల్లు లాంటిది, సొంత లాంగ్వేజ్ అని సొంత ఇల్లు వంటిది అని చెప్తూ మనకి గిడుగు రామ్మూర్తి గారు చెప్పడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ చూడమ్మా, శ్రీమద్ ఎడ్వర్డ్ పట్టాభిషేకం అనే నాటకాన్ని రాసింది ఎవరంటే శ్రీమద్ ఎడ్వర్డ్ పట్టాభిషేకం అనే నాటకాన్ని ఎవరు రాశారు? ఆదిభట్ల నారాయణదాసు, ధర్మవరం కృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవులు, ఎర్రమల్లి మల్లికార్జునుడు. చూడండి అన్ని పేర్లు ఒకేలా ఉన్నాయి కదా, అంటే లైక్ ఆ టెర్మినాలజీ అంతా కూడాను. చూడండి తిరుపతి వెంకట కవులు అండి, యాక్చువల్లీ తిరుపతి వెంకట కవులు అనమాట రచించారండి ఇది. యాక్చువల్లీ ఒకసారి చూద్దాం. తిరుపతి వెంకట కవులు ఇద్దరు, ఒకరు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, రెండో వ్యక్తి చల్లపల్లి వెంకట శాస్త్రి గారు. దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, చల్లపల్లి వెంకట శాస్త్రి గారు అనమాట. ఓకే, ఈయన భీమవరంలో పుట్టారు ఫస్ట్ వ్యక్తి. రెండో పర్సన్ వచ్చేసి కడియంలో పుట్టారు అనమాట. యాక్చువల్లీ వీరు తెలుగు సాహిత్యంలో జంట కవులుగా ప్రసిద్ధి చెందారు. మామూలుగా ఏంటి మనం నంది మల్లయ్య, ఘంటసింగ అని తెలుగులో తొలి జంట కవులుగా చెప్తాం మనం యాక్చువల్లీ. ఓకే, వరాహ పురాణం రాసి నరసనాయకుడికి అంకితం చేశారని చెప్పుకుంటాం మనం వాస్తవానికి. వీళ్ళు తెలుగు సాహిత్యంలో జంట కవులుగా ప్రసిద్ధి చెందారు. వీరు రచించిన నాటకాల్లో పాండవోద్యోగ విజయం అనేది బాగా ప్రసిద్ధి చెందిందంట. వీరు తెలుగు కవిత్వం, అవధానాలు, అనువాదాలు చేసి నాటకాలు రచించి అనేక పురస్కారాలు అందుకున్నారు. ఓకే, నైన్టీన్ నాట్ టూలో ఏడవ ఎడ్వర్డ్, ఓకే ఎడ్వర్డ్ సెవెన్ అనమాట పట్టాభిషేకం చేసుకుంటే ఈ సందర్భాన్ని పున పురస్కరించుకొని పోలవరం జమీందార్ అనమాట తన ఆస్థాన కవులు అయినటువంటి తిరుపతి వెంకట కవుల చేత రాయించారు అది. మరి తిరుపతి వెంకట కవులు ఓకే ఎడ్వర్డ్కి సంబంధించిన పట్టాభిషేకం రాశాడు. ఓకే, మరి ఎవరు రాయించారంటే పోలవరం ప్రాంతానికి చెందినటువంటి జమీందార్ రాయించారు అనమాట. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా, రైట్. ప్రతిదీ కూడా మైక్రో లెవెల్లో మనం డీటెయిల్గా చదువుకుంటే ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేయొచ్చండి. ఏం లేదు, ఆంధ్ర హిస్టరీ చదవడం ఏంటంటే మీకు ఏవైతే టాపిక్స్ మీద కమాండ్ ఉంటుందో అవి బాగా చదవండి, వాటిని రివిజన్ చేయండి, వాటి మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయండి. నా వంతు నేను మీకు సహకారం అందిస్తున్నాను. మీకు నేను కొనుక్కోమని ఎప్పుడు నేను ప్రోద్బలం చేయలేదు. ఓకే, మీరు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి, మన యాప్లోని చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి, మంచిగా చెప్తున్నాను. లేదు అంటే మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. మీరు ఎవరి దగ్గరైనా క్లాసెస్ కొనుక్కోండి, ఎక్కడ ఏ పుస్తకాలైనా చదవండి, క్లాసెస్ వినండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎక్కువ మీకు డేటా అనేది ప్రొవైడ్ చేస్తున్నాను నేను. ఓకేనా? మరి ఇక్కడే ప్రొవైడ్ చేశానంటే మీకు యాప్లో కూడా తక్కువ టైంలోనే ఎక్కువ కంటెంట్ మీకు సిలబస్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. ఎనీ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ అయినా ఇలాగే ఉంటుంది. ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠిని చీరాల్లో ఎవరు ప్రారంభించారంట? ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠిని ఎవరు ప్రారంభించారు? దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, అయ్యదేవర కాళేశ్వరరావు, పింగళి వెంకయ్య అండి. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు అండి యాక్చువల్లీ. సో చీరాల వద్ద ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి అనే సంఘాన్ని ప్రారంభించింది మనకి దుగ్గిరాల గోపాలకృష్ణ గారు. మీ అందరికీ తెలిసిన చీరాల పేరాల ఉద్యమం జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా చీరాల పేరాల జరిగింది మనకి ఆంధ్ర ప్రాంతంలోని. దీన్ని నడిపించింది ఎవరంటే మనకి దుగ్గిరాల గోపాలకృష్ణ గారు మనకి నడిపించారు. ఓకేనండి, దుగ్గిరాల చీరాల. చీరాల పేరాల ఉద్యమం కేవలం పన్నుల నిరాకరణ ఉద్యమే కాక బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా జాతీయ ప్రభుత్వాన్ని నిర్మించినటువంటి ఉద్యమం అన్నమాట. ఓకేనండి. ఈ ఉద్యమం ఆంధ్ర ప్రజల అకుంఠిత దీక్షకు, నిస్వార్థ త్యాగానికి ఒక మణిదర్పణం వంటిది. చీరాల పేరాల ప్రస్తుతం ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉందండి. మీ అందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో వచ్చినటువంటి మద్రాస్ మున్సిపాలిటీ చట్టం ప్రకారం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీలో చీరాల మరియు పేరాల, జాండ్రపేట, నెక్స్ట్ వీరరాఘవపేట ఈ నాలుగిటిని కలిపి ఒక మున్సిపాలిటీగా చేశారనమాట. యాక్చువల్లీ ఒకప్పుడు ట్యాక్స్ వచ్చేసి నాలుగు వేలు ఉండేది అనమాట. దాన్ని కాస్త మనకి డబుల్ చేసినప్పటికనమాట కట్టేటప్పుడు ప్రాబ్లం వచ్చిందనమాట. యాక్చువల్లీ మామూలుగా ట్యాక్స్ చేసినప్పుడు పెద్దగా పట్టించుకోలేదండి, బట్ ఎప్పుడైతే కట్టడానికి వచ్చినప్పుడు మాత్రం ప్రాబ్లం అయింది. మరి నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానది ఏది? సుమతి శతకం బద్దెనంట, భాస్కర శతకం భాస్కరుడంట, భోగిని దండకం బమ్మెర పోతనంట, శ్రీకాళహస్తి శతకం దూర్జటట. మరి ఏది కరెక్ట్ కాదు ఇందులో అంటే సుమతి శతకం బద్దెనే మనందరం చదివాం చిన్నప్పుడు. ఓకే, భోగిని దండకం బమ్మెర పోతన గారే, అలాగే కాళహస్తి శతకం దూర్జటి గారే అయినా. ఓకే, మనకి బమ్మెర పోతనంటే కోమ పెదకోమటి వేమారెడ్డి గారి టైంలో ఉంటారు, రెడ్డి రాజుల కాలంలో. కాళహస్తి శతకం దూర్జటి గారు వచ్చేసి మనకి ఎవరు? కృష్ణదేవరాయల కాస్తాను కవి. మరి భాస్కర శతకాన్ని ఎవరు రాశారంటే మనకి ఓకే మారద వెంకయ్య అండి. యాక్చువల్లీ మారద వెంకయ్య. ఓకే, ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి మనం చిన్నప్పుడు మీరందరూ కూడా చదివి ఉంటారు భాస్కర శతకం ఆబ్వియస్లీ మనకి, ఎందుకంటే ఒక పద్యం ఉంటుంది యాక్చువల్లీ, చదువుది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంహితలు ఎవ్వరు మెచ్చరచ్చటం, పదునుకు మంచి కూర నలపాకము చేసిన నందైన ఉప్పు లేక రుచిపుట్టచ నేర్చనయ్యే భాస్కర నందు ఉప్పు లేక రుచిపుట్టచ నేర్చనయ్యే భాస్కర అని భాస్కర శతకంలో ఉంటుంది. ఏంటంటే మనకు ఎంత స్టడీస్ అయినా ఉండొచ్చు, మనం ఎంత చదువైనా చదువుకోవచ్చు, కానీ అది మనం అండర్స్టాండ్ చేసుకోలేక దాని నుంచి మనం ఏ జ్ఞానం నేర్చుకోకపోతే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అది ఎలాంటిదట అంటే మంచి నలభేమ పాకాలు, అంటే నలభేమ పాకాలు ఏంటంటే మనకి భీముడు నలుడు మహాభారతంలో వంటలు చేస్తారు యాక్చువల్లీ. సో నలభేమ పాకాలు అనేది చాలా ఫేమస్, మీ అందరికీ తెలిసిన అనమాట. సో నువ్వు ఎంత అద్భుతంగా వంట చేసినప్పటికీ, ఎంత మంచి కూర వండినప్పుడు కూడా అందులో సాల్ట్ వేయలేదనుకోండి దానికి టేస్ట్ రాదు. మీరు ఎంత కారం మసాలాలు వేసి ఎంత బ్రహ్మాండం చేసినా సాల్ట్ లేకపోతే టేస్ట్ ఉండదు. కాబట్టి అందుకనే అది ఎలాంటిదట అంటే మనకున్న చదువుని కనుక మనకు నాలెడ్జ్ రాకపోతే మన కూరలో ఉప్పు లేకపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుందో. అందుకనే మనకి చదువుది ఎంత కలిగినా రసజ్ఞత ఎంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణసమితులు ఎవరు మెచ్చరచటం. ఓకే, పదునొక మంచి కూర నలపాకము నందు ఓకే ఉప్పు లేక రుచి పుట్టచ నేర్చునయ్యే భాస్కర అని చెప్పి మనకి పద్యం ఉంటుంది. చాలా మంచి పద్యం అది యాక్చువల్లీ. ఇలాంటి చాలా ఉన్నాయి పద్యాలు. చూడండి, భారతదేశంలోనే మొట్టమొదటి డీసీసీ ఏ జిల్లాలో ఏర్పాటైందంట? ఓకే, డీసీసీ అంటే ఏంటి? మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంగ్రెస్ కమిటీ అనమాట. స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ కమిటీని పీసీసీ అంటారు, అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అనమాట. డీసీసీ అంటే డిస్ట్రిక్ట్ లెవెల్. ఇండియా మొత్తం మీద ఒక జిల్లా కాంగ్రెస్ స్థాయి ఎక్కడ పెట్టారు ఫస్ట్ టైం అంటే కర్నూలు, వైజాగ్, కృష్ణా, గోదావరి జిల్లాలండి. కృష్ణా అండి. ఓకే, కృష్ణా జిల్లా డీసీసీ ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ టూలో పెట్టారండి. చూడండి, భారతదేశంలోనే మొట్టమొదటి జిల్లా స్థాయి కాంగ్రెస్ కమిటీ అయినటువంటిది ఎయిటీన్ నైంటీ టూలో కృష్ణా డీసీసీ అనమాట ఏర్పాటైంది. దీని యొక్క మొదటి సమావేశాన్ని రామస్వామి గుప్తా గుంటూరులో నిర్వహించారండి. కృష్ణా డీసీసీ యొక్క రెండో మీటింగ్ అయితే మచిలీపట్నంలో, మూడోది ఏలూరులో జరిగాయి. ఎయిటీన్ నైంటీ త్రీలో రెండోది, ఎయిటీన్ నైంటీ ఫోర్లో మూడోది. మరి ఏలూరు సమావేశాలు ఏం చేస్తారంటే నీటి తీరువాన్ని రద్దు చేయాలంటారు, అంటే ట్యాక్స్ అనమాట వాటర్ మీద. మరి కృష్ణా జిల్లాలోని ఓకే, ఆలుగునూరులో నైన్టీన్ హండ్రెడ్లో జరిగిన కృష్ణా డీసీ సమావేశంలో వ్యవసాయ బ్యాంక్ స్థాపించాలని అడిగారు, డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మరియు దాని అనుబంధ సంస్థలు ఆంధ్ర ప్రజల అవగాహన తీసుకొచ్చట్లో కొంతవరకు కీలక పాత్ర పోషించాయని చెప్పొచ్చు. సో ఫస్ట్ డీసీసీ అని అడిగితే మనకి eighteen hundred ninety two Krishna D C C అనమాట. ఇవండి ఈ రోజుకి ఈ వీడియోలో ఉన్నటువంటి ఏపీ హిస్టరీ క్వశ్చన్స్. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు కనుక నా క్లాసెస్ నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట చెప్పడానికి, ఇంకా చాలా చాలా చేద్దాం మనం ఎగ్జామినేషన్ వరకు. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా చాలామంది అడుగుతున్నారు, అది కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. వీక్లో రెండు సార్లు at least polity current affairs ఇస్తున్నాను. ఓకే, సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీ వరకు రీచ్ అవుతుంది, లేదా హోమ్ పేజ్లో మీరు ఓపెన్ చేసిన వెంటనే కూడా తెలుస్తుంది. సో మీరే కాక ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరు షేర్ చేయండి, ఎందుకంటే మీరు షేర్ చేస్తేనే అది వేరే వాళ్ళకి, కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టు నేను వీడియోస్ చేస్తాను కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా మన ఛానల్ అనేది మరింత ముందుకు వెళ్తుంది. దాదాపు నలభై ఏడు వేల సబ్స్క్రైబర్స్ దాటినట్టున్నారు, మరో రెండు వేలు అయితే ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కూడా అవుతారు. సో మీ సపోర్ట్తోనే మనం ఎన్నాళ్ళు ఛానల్ రన్ చేసామో ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. జస్ట్ లైక్ చేయండి, అప్పుడు అది ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది యూట్యూబ్లోని. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link కూడా ఉందన్నమాట. ఓకే, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.